ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో ఏపీలోని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి పోటీలోకి దిగడంతో ఏపీ ప్రజలంతా కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఊహించని మెజార్టీ సీట్లు ఇవ్వడం జరిగిందండి దానికి కారణం కేంద్రంలోని బీజేపీ తిరిగి అధికారంలోకి హ్యాట్రిక్ కొట్టబోతా ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏపీకి పూర్వవైభవం రావాలంటే ఖచ్చితంగా ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి అన్నటువంటి నమ్మకంతో విశ్వాసంతో ఐదు కోట్ల మంది ప్రజలు ముక్త కంఠంతో ఎన్డీఏ కూటమిని అఖండ విద్యార్థితో గెలిపించడం జరిగింది వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమిత్ షా గారు ప్రతినిత్యం కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ ఈరోజు ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అన్నటువంటి నినాదానికి ఊపిరిపోయడం జరిగింది అందులో భాగంగా మొన్న పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీని ప్రకటించారంటే ఈరోజు విశాఖ హక్కు కార్మికుల స్వప్నం ఏదైతే ఉందో అది ఈరోజు నెరవేరింది ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెట్టాయి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అమ్మేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం అని దానికి పులుస్టాం పెడుతూ ఈరోజు ప్యాకేజీని ప్రకటించి వాళ్ళ నోరు మోయించిన ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమికే దక్కింది అదేవిధంగా అమరావతి రాజధాని పరుగులు పెడతా ఉంది మొన్న మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఏకంగా రెండు లక్షల కోట్ల ప్యాకేజీని ఆంధ్రప్రదేశ్కి ప్రకటించారంటే శంకుస్థాపనలు చేశారంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కన్న కళలు సహకారం కాబోతున్నాయి అన్నటువంటి దానికి ఇదే నిదర్శనము అదేవిధంగా అరవై రెండు వేల కోట్లతో అమరావతిలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి దీనికి సంపూర్ణ సహకారం కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది ఉంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వరయ్ గారు ముగ్గురు కూడా సమన్వయంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దానికి కావలసినటువంటి నిధులు సహకారం గురించి ఎప్పటికప్పుడు బీజేపీ పెద్దలకు తెలియజేయడంతో వాళ్ళు ఈరోజు ప్రత్యక్షంగా రంగంలోకి దిగి ఇక ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి కోట్లాది లక్షలాది రూపాయల నిధులను కేటాయిస్తున్నారు ఈరోజు అనేక పరిశ్రమలు పెట్టుబడిదారులు ఏపీ వైపు చూస్తున్నారు దానికి ప్రధాన కారణం ప్రభుత్వం ఈ ఈరోజు భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రోడ్డు కనెక్టివిటీ రైల్ కనెక్టివిటీ ఎయిర్ కనెక్టివిటీ విస్తృతంగా పెంచడంతో మనం ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏపీ ద్వారా వెళ్ళాలంటే హైవే రోడ్లు చూసినామంటే బ్రహ్మాండంగా హైవే రోడ్లు వేసారు ఈరోజు పరిశ్రమలు పెట్టేదానికి పక్క రాష్ట్రాల కన్నా ఏపీ వైపు ఎదురు చూస్తూ ఉన్నారు పెట్టుబడిదారులంతా కూడా అదే విధంగా ప్రతి చోట కూడా విమానాశ్రయాలు వస్తున్నాయి ఎయిర్ కనెక్టివిటీ పెరిగింది ఈరోజు వ్యాపార సంస్థలు పెద్ద పెద్ద దిగ్గజాలంతా కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు అంటే అది కేంద్రంలోని బీజేపీ నాయకత్వ ఈ పటిష్టతకు నమ్మకం ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది ఖచ్చితంగా ఏపీ అన్ని విధాల అభివృద్ధి చెందుతున్నటువంటి నమ్మకం విశ్వాసం పెట్టుబడిదారులు వచ్చింది కాబట్టి ఈరోజు పరిశ్రమలు పెట్టుబడిదారులంతా కూడా ఏపీకి కడుతున్నారండి గత ఐదు సంవత్సరాల చీకటి పరిపాలన నుంచి ఈరోజు పౌర్ణమి చంద్రుడి లాగా ఈరోజు ఏపీకి ఖచ్చితంగా పూర్వ వైభవం రాబోతోంది పరిశ్రమలు పెట్టుబడులు నిరుద్యోగ యువత అమరావతి రాజధాని ఈ అదేవిధంగా విక్ విశాఖ ఉక్కు కర్మాగారం పోలవరం ప్రాజెక్టు అన్నీ కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన రాబోయే రోజుల్లో సంపూర్ణంగా పూర్తి చేయబోతున్నారు అన్నటువంటి నమ్మకం విశ్వాసం ఏపీ ప్రజలకు కల్పించినందుకు ప్రత్యేక అదేవిధంగా ప్రత్యేక నిధులు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి ఏపీ ప్రజల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి